Shri Vishnu రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి ఫస్ట్ మే నుంచి ఫిఫ్టీన్త్ మే వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ చూసుకొని ఈ రాశి ఫలాలు కనుక తెలుసుకున్నట్లయితే మీకు చాలా బాగా చాలా ఈజీగా అర్థమవుద్ది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ప్రతి ఒక్కరూ కమెంట్ లోపల కన్యారాశి అని టైప్ చేసి కింద నమః శివాయ అని కమెంట్ చేయండి. ప్రతి ఒక్కరు చేయండి. ప్రెజెంట్ చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి టైం బాగుందండి. రాశి నుంచి కేవలం అష్టమ స్థానం లోపల సూర్యుడు ఉండడం వల్ల కొద్దిగా హెల్త్కి సంబంధించిన విషయాల లోపల ప్రాబ్లం నడుస్తుంది. కొద్దిగా మనసు లోపల తెలియని ఒక రకమైన అజ్ఞాన భయం అయితే, అంటే అజ్ఞాత భయం అంటే ఇన్సెక్యూరిటీ అయితే ఫీలింగ్ అయితే కలుగుతుంది మనసు లోపల. కానీ దీని వ్యతిరేకంగా చూసుకున్నైతే కన్యారాశి వారికి ఏదైనా ప్రాబ్లం ఉందంటే రాశిలో కేతు ఉన్నాడు, ఒప్పుకుంటున్నాను. కేతు ఉత్తర ఫల్గుని నక్షత్రం, సూర్యుడు నక్షత్రంలో ఉన్నాడు. మీరు లాస్ట్ ఒక పది రోజుల నుంచి కనుక చూసుకున్నట్లయితే మనసు లోపల తెలియని ఒక రకమైన ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఎక్కువ పెరగడం జరిగింది. లాస్ట్ ఒక టెన్ డేస్ నుంచి కనుక మీరు పరిశీలించినట్లయితే ఈ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఎక్కువగా పెరగడం జరిగింది. సూర్యుడు ఎప్పుడైతే మళ్ళీ వృషభ రాశిలో వెళ్తాడో అంతవరకు మీకు కొద్దిగా భయం అయితే ఉంటుంది, కొద్ది ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఇది తెలుసుకోండి. ఇది ఈ ఇయర్ కాదు, ఎవ్రీ ఇయర్ కన్యా రాశి వారికి సూర్యుడు ఎప్పుడైతే మేష రాశిలో ఉంటాడో ఆ సమయకాలం లోపల కొద్దిగా ప్రాబ్లం తప్పకుండా ఉంటుంది. మానసికంగా ఒత్తిడి, తెలియని ఒక రకమైన ఇన్సెక్యూరిటీ భయం అయితే మీకు కలుగుతూ ఉంటుంటుంది. ఇది కనుక వదిలేసినట్లయితే ఈ పదిహేను రోజుల తర్వాత మీకు కేతు రాహు రాశి పరివర్తన చేసుకోబోతున్నారు. ఇక రాహు కేతు రాశి పరివర్తన తర్వాత కొద్దిగా మనశ్శాంతి అయితే మీరు పొందతీరుతారు. కొద్దిగా మనశ్శాంతి అయితే మీకు తప్పకుండా పొంది తీరుద్ది. కానీ అంత లోపల దాని లోపల ఈ పదిహేను రోజులు ఏవైతే ఉన్నాయో ఇది చాలా ఇంపార్టెంట్ ఫర్ you. ఇది మీకు చాలా ఇంపార్టెంట్ అయితే ఉండబోతుంది. హెల్త్కి సంబంధించి ఏదైనా కావచ్చు, ఏదైనా ఉన్నట్లయితే ప్రత్యేకంగా డాక్టర్ని సంప్రదించండి. అది చిన్నదైనా అవ్వచ్చు, పెద్దదైనా అవ్వచ్చు, డాక్టర్ని మీరు తప్పకుండా సంప్రదించండి అని దాన్ని ఇగ్నోర్ అస్సలు చేయకండి. సెకండ్ పాయింట్, ఇది సమయకాలం లోపల అంటే సూర్యుడు ఎప్పుడైతే బుధుడు అష్టమ స్థానంలో మేషరాశిలో బుధుడు వెళ్తాడు మీ రాశాధిపతి, అప్పుడు కొద్దిగా మీకు కొన్ని విషయాల లోపల డబ్బుకి సంబంధించిన వ్యవహారాల లోపల ఎవరి దానిలో మధ్యలో అస్సలు మీరు వెళ్ళకండి. ఇది సిక్స్త్ మే తర్వాత కలగబోతుంది, సిక్స్త్ మే తర్వాత కలగబోతుంది. అని ఇదే సమయకాలం లోపల కొద్దిగా హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం కూడా అప్పుడే క్రియేట్ అవుతాయి.
అనుకోకుండా ఆకస్మికంగా క్రియేట్ అవుతాయి. ఎందుకని చెప్తున్నా తెలుసుకోండి. సూర్యుడు కనుక ఇక్కడ చూసుకున్నట్లయితే అష్టమ స్థానంలో భరణి నక్షత్రంలో ఉండబోతున్నాడు. అని బుధుడు కనుక చూసుకున్నట్లయితే అశ్లేష నక్షత్రంలో సారీ అశ్విని నక్షత్రంలో అయితే ఉండబోతున్నాడు. అశ్విని నక్షత్రాధిపతి కేతు అవుతాడు. కేతు ఆల్రెడీ మీ రాశిలో ఉన్నాడు. బుధుడు అష్టమ స్థానంలో కేతు నక్షత్రంలో ఉండడం ఇది అనుకోకుండా కొన్ని విషయాల లోపల హెల్త్కి సంబంధించి అంటే కాస్త ఎండ ఎండ ఎక్కువ ఉండడం వల్ల కొద్దిగా అన్హెల్దీ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. హెల్త్కి చాలా ప్రొటె ప్రికాషన్ తప్పకుండా మీరు తీసుకోండి. రెండో విషయం ఏంటంటే సూర్యుడు ఇక్కడ భరణి నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి భోజనం పట్ల నియంత్రణ కూడా చాలా అవసరం. భరణి నక్షత్రం ఇది శుక్రుడు నక్షత్రం. శుక్రుడు నక్షత్రం శుక్రుడు మీకు కనుక చూసుకున్నట్లయితే ఒకటి భాగ్య సారీ ఒకటి భాగ్యాధిపతి అవుతాడు, రెండోది మీ ధనాధిపతి అవుతాడు. అని ప్రెజెంట్ మీ సప్తమ స్థానంలో ఉన్నాడు. కేతు అలాగే శని సారీ రాహు అలాగే శని వెంట. ఇది ఒక రకంగా కనుక చూసుకున్నట్లయితే భోజనం పట్ల నియంత్రణ చాలా అవసరం. ప్రెజెంట్ ఈ సమయకాలం లోపల ఎక్కువ మసాలా పదార్థాలు అస్సలు సేవించకండి. సమయానికి భోజనం చేయండి. ప్రత్యేకంగా సమయానికి భోజనం చాలా అతి అవసరం అయితే ఉండబోతుంది. ఎవరికైతే బీపీ ఉందో వాళ్ళు సమయానికి భోజనం కావచ్చు, డాక్టర్ ఏవైతే మీకు చెప్పారో ఎలా అయితే మీరు ఉండాలని అనుకుంటారో అలా ఉండకుండా కొన్ని నియమాలతో ఉన్నట్లయితేనే బాగుండగలుగుతారు. రెండో విషయం కనుక చూసుకున్నట్లయితే అప్పు చేసి కనుక చాలా ఇబ్బందులు ఎక్కువ ఉన్నట్లయితే కొద్దిగా ఆ ఇబ్బంది పెరగబోతుంది. ఎవరైతే కన్యా రాశి వారు అప్పు చేసి చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారో వాళ్ళ కొద్దిగా ఇబ్బంది ఉండబోతుందండి. కొద్దిగా మానసికమైన ఒత్తిడి ఉండబోతుంది. కొద్దిగా ఎంత మీరు ప్రయత్నించినా అంత డబ్బు అడ్జస్ట్మెంట్ అయ్యే అవకాశాలు అయితే కనిపించట్లేదు. నేను ఏదో మీకు భయపెట్టాలని చెప్పట్లేదు, it's reality point, అది ఉన్నది మాట్లాడుతున్నాను కాబట్టి తెలుసుకోండి. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే శనిదేవుడు ఉత్తర భాద్రపద నక్షత్రం అంటే స్వనక్షత్రం లోపల గోచరం నడవడం వల్ల కొద్దిగా మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళ కెరియర్ లోపల కొద్దిగా ప్రగతి అయితే కలగబోతుంది. ప్రగతి అంటే ఏమిటి తెలుసా? డెవలప్మెంట్ అయితే కలగబోతుంది, కొద్దిగా మార్పు చెందబోతుంది, కొద్దిగా ఉన్న చోటు కన్నా ముందుకు వెళ్ళే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళు ఏదైనా పని చేస్తున్నట్లయితే. ఇంకొక విషయం గమనించండి, మీకు ఎంత ప్రాబ్లం చెప్పాను, మరి ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఏదైనా సొల్యూషన్ ఉందా అంటే తప్పకుండా ఉంది. ఈ కుజుడు ఏకాదశ స్థానంలో పుష్యమి నక్షత్రంలో ఉన్నాడు కదా చూడండి. ఈ కుజుడు మీకు కొన్ని విషయాల లోపల ప్రాబ్లం నుంచి బయటపడడానికి కూడా సొల్యూషన్ కూడా ఇస్తుంటాడు. ఈ కుజుడు మిమ్మల్ని ప్రాబ్లం నుంచి బయటపడడానికి సొల్యూషన్ కూడా ఇస్తుంటాడు. కాబట్టి భయపడకండి. సూర్యుడు అలాగే బుధుడు హెల్త్ పరంగా కావచ్చు, మానసికంగా కొద్ది భయం పెట్టినా కూడా కుజుడు మిమ్మల్ని కొద్దిగా మానసికంగా కొద్దిగా ధైర్యం ఇవ్వడానికి చాలా రకరకాలుగా ప్రయత్నం అయితే చేస్తూనే ఉంటుంటారు. ఇంకొక విషయం గమనించండి, దేవగురు బృహస్పతి గురు బలం కూడా ఉండడం వల్ల, మృగశిర నక్షత్రం లోపల గురువు ఉండడం వల్ల పర్వాలేదు, భయపడకండి. నేను ఒక మాట చెప్తున్నా వినండి.
ఈ సమయకాలం లోపల మీకు ఎన్ని గ్రహాలు మీ వ్యతిరేకంగా ఉన్నా కూడా దేవగురు బృహస్పతి ఒక్కడే మీ పక్షాన ఉన్నాడు. దేవగురు బృహస్పతి ఒక్కడు మీ పక్షాన ఉండడం వల్ల ఈ దేవగురు బృహస్పతి మిమ్మల్ని చాలా చాలా సహకారం చేస్తాడు. కాబట్టి గురు శరణంలో ఉండండి, అన్ని మంచినే జరుగుతాయి. ఆర్థిక పరంగా కనుక చూసుకుంటే కన్యారాశి వారికి ఓకే నార్మల్గా అని చెప్పుకోవచ్చు. కొన్ని విషయాల లోపల చేస్తున్న ప్రయత్నం లోపల వృద్ధి చెందే అవకాశం ఉండబోతుంది. వ్యాపారస్తులకి సడన్లీ ప్రాఫిట్ కలిగే అవకాశం అయితే ఉండబోతుంది. విద్యార్థులకు కనుక చూసుకున్నట్లయితే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కన్యారాశి వారు వాళ్ళకి బాగా ఉండబోతుంది. కొద్దిగా లైఫ్ లోపల కొద్దిగా రాంగ్ ట్రాక్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. ఇల్లీగల్ ఇష్యూస్ లోపల కొన్ని విద్యార్థులు ప్రాబ్లంలో పొందే అవకాశం ఉండబోతుంది. అంటే ఈ లవ్ ఏదైతే ఉంటుందో ప్రేమ జీవితం, అందులో కాస్త ఇంట్రెస్ట్ రాబోయే రోజుల్లో ఈ కన్యారాశి వారికి అయితే ఎక్కువగా కనిపించుతుంది. అని ముందు నుంచి ఏదైనా ప్రేమ సంబంధాలు ఏవైనా ఉన్నట్లయితే అవి అంత సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళే అవకాశం లేవు. కానీ ఎవరికైతే ఏది లేదో వాళ్ళకి కొత్త ట్రాక్ మొదలయ్యే అవకాశాలు కూడా కనబడుతుంది. ఇంకొక విషయం గమనించండి, దాంపత్య జీవితం లోపల ముందు నుంచి ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే, డబ్బుకు సంబంధించిన వ్యవహారాల లోపల ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే అక్కడ కొద్దిగా మీరు కూర్చొని మాట్లాడుకోండి. కొద్దిగా కూర్చొని మాట్లాడుకోండి. మాట్లాడుకుంటే పని అవుద్దా అంటే తప్పకుండా మాట్లాడుకున్నట్లయితే పని అవుద్ది. ముందు మీరు మాట్లాడడానికి ప్రయత్నించండి. ఇంకొక విషయం గమనించండి, ఎవరైతే ప్రత్యేకంగా ఫ్యామిలీ లోపల ప్రెగ్నెన్సీ కనుక ఉన్నట్లయితే, కన్యారాశి వారు ఎవరైనా కుటుంబంలో ఉన్నట్లయితే వాళ్ళకి కాస్త సూర్యుడికి ఎక్కువ, అంటే సూర్యుడిది ఏవైతే మార్నింగ్ కిరణాలు ఉంటాయో ఆ కిరణాలు కాస్త తీసుకోమని చెప్పండి. అది చాలా అవసరం. అది అది చాలా చాలా అవసరం. అయితే గర్భవతి మహిళలు కన్యారాశి వారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు తప్పకుండా సూర్యుడి ప్రకాశం తీసుకోండి ఉదయం సమయకాలం లోపల. ఇంకొక విషయం గమనించండి, ఈ సమయకాలం లోపల కేతు మీ రాశిలో ఉత్తర ఫల్గు నక్షత్రంలో ఉన్నట్లయితే సూర్యుడికి సంబంధించిన రెండు విషయాలు చాలా జాగ్రత్తగా పాటించండి. ఒకటి, మార్నింగ్ తొందరగా లేవండి, సూర్యప్రకాశం తీసుకోండి. రెండోది, కుదిరినట్లయితే కుదిరినట్లయితే సూర్య నమస్కారాలు చేయడానికి ప్రయత్నించండి. కేవలం మీకు ఇంకొక పదిహేను రోజులు కాస్త ఓపికతో ఉండండి. ఎప్పుడైతే ఈ కేతు మీ రాశిని వదిలేసి ద్వాదశ స్థానంలో వెళ్తాడో, ఇక రాహు మీ రాశి నుంచి సిక్స్త్ హౌస్లో వస్తాడో, అప్పుడు మీ ప్రాబ్లమ్స్ ఏమైనా కావచ్చు, ఎలాంటివైనా కావచ్చు, అందులోంచి బయటపడే కన్నా దాన్ని ఎదుర్కోవడానికి ఇంకా రెట్టింపులతో మీకు ఎనర్జీ అయితే రాబోతుంది. ఇప్పుడు ప్రెజెంట్ మీకు ఎనర్జీ లేదా అంటే ఎనర్జీ లేదు, రాశిలో కేతుడు కాబట్టి తప్పుడు నిర్ణయాలకి ఎక్కువగా మనసు లాగించుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, మనసు పట్ల నియంత్రణ పెట్టుకోండి. Character is very important for everyone, తెలుసుకోండి. దీని వ్యతిరేకంగా ఇంకేదైనా చెప్పాల్సి ఉన్నట్లయితే జాబ్ చేస్తున్న వారు ఎవరైనా కానివ్వండి, జాబ్ చేస్తున్న వారు ఎవరైనా కానివ్వండి, కాస్త కొన్ని విషయాల లోపల బాధ్యత పెరగబోతుంది. బాధ్యత పెరగబోతుంది. ఎలాంటి రకాల బాధ్యత ఉంటుందంటే, మీకు అప్పచెప్పిన పని వాళ్ళు మీకు సరిగా చెప్తారు, కానీ మీరు ఆ పని ముందుకు తీసుకెళ్ళేటప్పుడు రకరకాలుగా మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ మీరు ఎప్పుడైతే ఆ ప్రాబ్లం సమాధానం చేస్తూ ఉంటారో దాని సమాధానం మీరు చేస్తారు పని, కానీ టైంకి అవ్వదు. కానీ మీ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అది మీరు ఎక్స్ప్రెస్ చేసినట్లయితే వాళ్ళకి అర్థం అవ్వదు, వాళ్ళు అర్థం చేసుకోరు.
వాళ్ళు అర్థం చేసుకోలేని కండిషన్లో ఉంటుంటారు. కాబట్టి నేను చెప్పాల్సింది ఏంటంటే కొన్ని అవుతుంటాయి, జాబ్ చోటు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాన్ని ఎక్కువ మనసులో తీసుకోకండి. కేవలం ఇంకొక పదిహేను రోజులు కాస్త ఓపికతో ఉండండి. హెల్త్ చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ముందు నుంచి మీరు ఏవైతే చేస్తున్నారో అవి కంటిన్యూ చేస్తుండండి. సూర్యుడిని ఎక్కువ ఆరాధించండి, బాగుంటారు. కాస్త రాత్రి తొందరగా పనుకోవడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫార్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి.